హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ వేసవి కాలంలో మీ శరీరం డార్క్గా అయిపోయిందా? అయితే స్కిన్ అనేది వైట్గా అవ్వాలంటే ఖచ్చితంగా ఈ రెమెడీ అనేది మీరు తయారు చేసుకుని వాడాల్సిందే. ఈ రోజు వీడియో ఏంటి అంటే, ఈ సమ్మర్లో మనం యొక్క స్కిన్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. బయటికి వెళ్తే చాలు అబ్బా ట్యాన్ వల్ల ఫేస్ అంతా డల్గా అయిపోతుంది. ఈ చూసారు కదా ఎండలు ఎలా ఉన్నాయో. బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ రాసుకోండి, ఇంకా స్కార్ఫ్ కట్టుకుని వెళ్ళండి. సో ఈ ఎండ వల్ల కలర్ అనేది తగ్గిపోతుంది అనుకుంటే గనక ఈ రెమెడీ అనేది కంపల్సరీగా వాడాలి. ఈ స్కిన్ రెమెడీ ఇప్పుడు చూసేయండి. స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఉంటాయి కదా, డార్క్ స్పాట్స్, ఇంకా ఫైన్ లైన్స్, వ్రింకిల్స్ ఇలాంటివన్నీ తగ్గటానికి మరి ఈ రెమెడీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ టైం వీడియో చూస్తే గనక సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియో ఫుల్ ఫుల్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. సో ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాము. ముందుగా ఏదైనా బౌల్ తీసుకుని అందులోకి వన్ స్పూన్ వరకు ఈ యొక్క రైస్ని తీసుకోవాలి. నేను తీసుకున్న రైస్ వచ్చేసి ఆర్గానిక్ రైస్ అండి. ఈ రైస్ అనేది యాంటీ ఏజింగ్ లాగా చాలా హెల్ప్ అవుతుంది. ఇందులో amino acids, anti oxidants, minerals ఇవన్నీ ఉండటం వల్ల మనకి ఏజింగ్ ప్రాసెస్ అనేది ఉంటుందండి. మన ఫేస్ మీద ఎటువంటి పింపుల్స్, డార్క్ స్పాట్స్ ఇవన్నీ పోతాయండి. బ్రైటన్ చేయటానికి చాలా ఉపయోగపడుతుంది. సన్ బర్న్స్ లేకుండా, ఆయిలీ అపీరెన్స్ ఏమీ కనపడకుండా హెల్ప్ చేస్తుంది. సో వీటిని చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు డ్రై రోస్ట్ చేస్తూనే ఉండాలి. ఈ రైస్ వల్ల మనకి స్కిన్కి చాలా యూజెస్ అయితే ఉన్నాయండి. మనకి ఎండాకాలంలో సో మన ఫేస్ అనేది చాలా డార్క్ అయిపోతున్నాము. బ్రైటనింగ్ చేసుకోవటానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ రోస్ట్ చేసుకున్న రైస్ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ తీసుకుని రైస్ ఎలాగో అయితే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకున్నాము. సో పసుపు కూడా వన్ స్పూన్ తీసుకోవాలి. నేను రైస్ అయితే టూ స్పూన్స్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు పసుపు వన్ స్పూన్ తీసుకున్నాను. పసుపు వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. పసుపు కూడా ఇలాగే డ్రై రోస్ట్ చేసుకోవాలి. బ్లాక్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. సో పసుపు వల్ల ముడతలేమి రాకుండా, అలాగే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా పసుపు ద్వారా మనం ఈజీగా పోతాయి. సో చూసారు కదా, చక్కగా కలర్ చేంజ్ అయిపోయింది పసుపు. ఇప్పుడు ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకుని చక్కగా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నేను ఒక్కసారి యూజ్ చేసుకోవడానికి అనుకుని చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. మీకు కనుక ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవచ్చు. చెప్పాను కదా కొలతలు, టూ స్పూన్స్ రైస్ అయితే వన్ స్పూన్ పసుపు. సో ఇదైతే మనం మనము ఇప్పుడు రోజ్ వాటర్తో మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఎంత రై రోజ్ వాటర్ పడుతుందో అంత వరకు రోజ్ వాటర్ పోసుకుని ఫైన్ పేస్ట్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి.
మీకు కావాలంటే కనుక ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ రోజ్ వాటర్తో కలిపి పేస్ట్ లాగా చేసుకున్నాను. సో ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ స్టోర్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ రైస్ని అలాగే పసుపుని రెండింటిని ఎక్కువగా తీసుకుని మిక్సీ వేసుకుని ఆ పౌడర్ని స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు మీ ఫేస్కి అప్లై చేసుకుంటే ఇన్స్టెంట్గా రిజల్ట్స్ అనేవి వస్తాయి. సో నా హ్యాండ్ చూసారు కదా ఎంత బ్లాక్గా ఉందో. సో నేను ఇప్పుడైతే ఈ ఈ పేస్ట్ అయితే నా హ్యాండ్కి అప్లై చేసుకుంటున్నాను. సో ట్యాన్ వచ్చేసి హ్యాండ్ బ్లాక్గా అయిపోయింది. సో ఇది అప్లై చేసుకున్నాక మన స్కిన్ ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే చూడండి. మీరు కనుక ఫేస్లో అప్లై చేసుకోవాలి, నేను హ్యాండ్కి అప్లై చేసుకున్నాను. సో ఈ యొక్క రెమెడీ కనుక ట్రై చేస్తే చాలా బాగుంటుంది. సో ఫేస్ అంతా ఇలా అప్లై చేసేసుకోండి. మీకు కావాలంటే నెక్కి, హ్యాండ్కి, లెగ్స్కి, ఎక్కడైనా సన్కి ఎక్స్పోజ్ అయ్యే ప్లేసెస్ అన్నిటికీ మీరు అప్లై చేసుకోవచ్చండి. సో కంప్లీట్గా మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఇలాగ ఫేస్ అంతా కవర్ చేసుకునేలాగా అప్లై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే ఉండాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఓన్లీ మూడు ఇంగ్రీడియంట్స్ అండి. రైస్, పసుపు, ఇంకా రోజ్ వాటర్. ట్యాన్ అయినా సరే, డెడ్ సెల్స్ అయినా సరే చక్కగా పోతాయండి. సో నేను ఏదైనా పార్టీకి వెళ్ళాలి, అయ్యో ఫేస్ చాలా బ్లాక్గా ఉంది అనుకుంటే ఈ రెమెడీ అప్లై చేశారంటే మీకు ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. పార్టీలో కూడా చాలా గ్లోగా కనిపిస్తారు. అందరూ అడుగుతారండి మిమ్మల్ని, మీ ఇంత తెల్లగా ఎలా కనిపిస్తున్నావు, నీ ఫేస్ ఇంత బ్రైట్గా ఎలా ఉంది అని అడుగుతారు. మీరు ఇది అందరికీ షేర్ చేయొచ్చు. సో ఇలా హ్యాండ్ మీద అప్లై చేసుకున్నాక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాష్ చేసుకున్నాను. చూడండి ట్యాన్ ఎంత రిమూవ్ అయిపోయినట్టు, ఎంత రిజల్ట్ ఉందో మీరే చూడండి. సో ఒక హ్యాండ్ అయితే బ్లాక్గా ఉంది, ఇంకో ఇంకో హ్యాండ్ అయితే మంచి గ్లో వచ్చింది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీక్లీ ట్వైస్ ఆర్ డైలీ కూడా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. నేను తీసుకున్నది వచ్చేసి ఆర్గానిక్ రైస్ అండ్ ఆర్గానిక్ పసుపు తీసుకున్నాను. ఈ రెండు కూడా మన శరీరానికి చాలా బాగా ఉపయోగపడతాయి. మన ఫేస్లో మంచి చేంజెస్ అనేది మనం చూస్తాము. సో లైవ్లో చూపించాలనే ఉద్దేశంతో మీ ముందు ఇలా నా హ్యాండ్కి రాసుకున్నాను. సో చూసారు కదా రెండు హ్యాండ్స్ ఎంత డిఫరెన్స్ ఉన్నాయో మీరే చూడండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో అలాగే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా మీరు వాడచ్చు. కొంతమంది పిల్లలకు కూడా అప్లై చేయొచ్చా అని అడుగుతారు, అప్లై చేయొచ్చండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో చూసారు కదా ఈ రెమెడీ మీ అందరూ ట్రై చేసి నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much. Bye.